హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. ఎవరున్నారు, బాగున్నారా? అందరూ బాగుండాలి. నైట్ ఎక్కడ పడుకున్నానండి, పార్కింగ్ అనమాట. ఇది సైడ్ చిన్న చిన్న పార్కింగ్ చూడండి, ఇలా ఉంటుంది పార్క్. ఆ పక్కన పార్కింగ్ ఆగిన కదా బళ్ళు, ఇంకో ఇది పార్కింగ్. అంటే సింపుల్గా ఒక 15 ఒక 20 లారీలు బట్టే పార్కింగ్ అనమాట. రోడ్డు పక్కన టీ స్టోర్ ఉంది, టీ తాగేసి వాష్రూమ్కి వెళ్ళి బయలుదేరిపోదాం. సమయం వచ్చేసి ఇప్పుడు 6:30 అయింది. నైట్ 1 గంటకి ఇప్పుడు ఆపాను అనమాట.
అంటే తమిళనాడులో ఈ రోడ్లో ఎక్కువగా పార్కింగ్లు ఉంటాయన్నమాట. ప్రతి 50-100 కిలోమీటర్లు కూడా అలా పార్కింగ్లు ఉంటా ఉంటాయి, చిన్న పెద్దవి. ఇంకా అలా ఎదురుకొచ్చి బ్రష్ చేసి ఇదిగో ఇది మామూలుగానే చెప్పుకున్నాం. మరి పొంగల్ సాంబార్ వేస్తారు ఇక్కడ తమిళనాడులో. ఏది మనకి ఏది వడ్డించినా సాంబార్ వేసేస్తారు. ప్లస్ అడగరు, సాంబార్ కావాలని అడగరు, వేసేస్తారు అంతే. ఆకులోనే అరిటాకులోనే వేస్తారు. అరిటాకులు కూడా తిన్న తర్వాత మనమే తీయాలన్నమాట. ఇక్కడ ఇది స్పెషల్. టీ చేసాం, టీ తాగేసాం, బయలుదేరిపోదాం. హోటల్ ప్రియం అంట.
తమిళనాడులో కొంచెం స్పెషల్ ఇదే పొంగలు. ఇది వచ్చేసి 40 రూపాయలు, ఒకటి 10 50.
తిరుచి దగ్గరలో అనమాట హోటల్ ప్రియం అంట. అంటే ఇక్కడ ఆపుదాం వద్దని ఉద్దేశంతో అలా కొంచెం ఎదురు తీసుకెళ్ళి ఆపాను. పక్కనే పెద్ద హోటల్ ఉంది, పక్కనే చిన్న హోటల్ ఉంది. మన చిన్న హోటల్లో తినేసాం అనమాట. బయలుదేరిపోదాం. తిరుచి ఇంకా ఒక 50-60 ఉంది. 50-60. ఇది perambalur అండి. perambalur ఇది ఎంఆర్ఎఫ్ టైర్ల కంపెనీ అనమాట. ఎంఆర్ఎఫ్ టైర్లు ఎక్కడే తయారవుతాయి చూసారు కదా. ఈ చివరి నుంచి మొదలైంది గోడ, ఎంత దూరం ఉంటుంది చూడండి. ఇంచుమించు కిలోమీటర్న్నర ఎంత ఉంటుంది ఫ్యాక్టరీ రోడ్డు మీద. ఇంక ఇదంతా పార్కింగ్ అనమాట. బళ్ళు వరుణ ఈ టైర్లు అందులో వేసుకుని తీసుకెళ్తాయి. మరి క్వాలిటీ కదా వస్తువులు, టైర్లు. ఇదే ఫ్యాక్టరీ లెఫ్ట్లో చూస్తున్నారు కదా మీరు, పెద్ద ఫ్యాక్టరీ. వర్కర్స్ చాలామంది ఉంటారు. బస్సులు ఒక 20-30 బస్సులు పైన నాకు కనబడుతుంటాయి ఉదయం సాయంత్రం టైంలో కూడా, స్టాఫ్ని తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి. perambalur డిస్టిక్ అనమాట. ఇక్కడ నుంచి ఒక 50-60 కిలోమీటర్లు వెళ్తే తిరుచిరాపల్లి.
వచ్చానండి తిరుచి దగ్గరికి వచ్చేసాం. సమయాపురం టోల్ గేట్ దాటేసి తిరుచి దగ్గరికి వచ్చేసాం. తిరుచి ఇంకా 10 కిలోమీటర్లు ఉందన్నమాట. కొలేనూరు రివర్, కొలేనూరు నది.
ఈ నది ఉంది కదా, మీకు చివరి కనిపిస్తుంది బ్రిడ్జ్ అవతల ఏంటనుకున్నారు, శ్రీరంగం గుడి అనమాట.
ఈ నది.
విష్ణుమూర్తి అతిపెద్ద దేవాలయాల్లో ఇది కూడా పెద్ద దేవాలయం, ప్రపంచంలోనే పెద్ద దేవాలయాల్లో ఒకటే శ్రీరంగం. కొన్ని వందల ఎకరాల్లో ఉంటుంది. వెళ్ళలేదు గుడికి నేను, కుదరలేదు. అక్కడ జంబుకేశ్వర లింగం అని ఇంకో గుడి ఉంటుంది, ఆ గుడికి వెళ్ళానులేండి. శివుడి గుళ్ళకి మనం వెళ్ళిపోతాం కదా. ఇదనమాట నది. ఈ తిరుచి శ్రీరంగం గుడి, జంబుకేశ్వర లింగం, ఇంకా దగ్గరలో ఇంకో ఫేమస్ గుళ్ళు కూడా ఉంటాయి. తమిళనాడు అన్ని గుళ్ళు ఎక్కువ కదా. ఇది కావేరీ నది అండి. ఇది కావేరీ నది తెలుసు కదా. కావేరీ నీటి జలాల కోసం కర్ణాటక తమిళనాడుకి గొడవలు జరుగుతుంటాయి మరి ఎందుకో. జలం కావేరీ నది వాటర్ మాత్రం పెద్దగా ఏం లేదు, చిన్న పాయలాగా ఉంది. మరి దీనికోసం నీటి జలాల కోసం కర్ణాటక తమిళనాడు కొంచెం గొడవలు పడుతూ ఉంటాయి మరి. ఇది రాక్ చూసారు కదా, తంజావూరు 52 ఉంది లెఫ్ట్కి. తంజావూరు అతిపెద్ద శివలింగం ఉన్న గుడి తంజావూరు. ఇక్కడి నుంచి 50 కిలోమీటర్లు అనమాట. ఇంకో తంజావూరు బోర్డు ఉంది కదా లెఫ్ట్కి. ఇంకో ఇలా లెఫ్ట్కి సర్వీస్ రోడ్లో దిగి కింద దిగి లెఫ్ట్కి వెళ్తే తంజావూరు వెళ్ళిపోద్ది అనమాట. వెళ్ళిపోయాం ఒకసారి ఆ గుడికి కూడా వెళ్ళిపోయాను నేను. కొంచెం ఎదురుకొస్తే తిరుచి సిటీ, ఒక 2-3 కిలోమీటర్లు వస్తే తిరుచి సిటీ అనమాట. అది కూడా సిటీయే, తిరుచియే. సిటీ అవుట్కట్స్ నుంచి వెళ్ళాలి తంజావూరు, మన సిటీ మధ్యలో ఇది పెద్ద ఊరు అనమాట తిరుచి అంటే. madurai దగ్గరలోకి వచ్చాయండి, ఒక 20 కిలోమీటర్లు ఉందనగా. ఇక్కడ బాదం పాలు బాగుంటుంది మరి. సింపుల్గా టీ తాగుదాం అనుకున్నాం కానీ బాదం పాలు మరి వేడి వేడిగా ఉంది, తాగేసాం. తాగేసి madurai దగ్గరికి వెళ్ళిపోతున్నాం. 12 అయింది ఇప్పుడు టైం. madurai దగ్గరలో ఇలాగా కొండలు ఉంటాయి అన్నమాట. రైట్ సైడ్ పెద్ద పెద్ద కొండలు చూసారు కదా. madurai ఒక 10 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు ఉందనగా ఉంటుంది ఇది ఎంట్రన్స్. madurai టోల్ గేట్ అనమాట అండి. madurai బైపాస్ రోడ్డు ఉంటుంది. ఈ బైపాస్ రోడ్డుని ఇంచుమించు ఒక 4-5 టోల్ గేట్లు తగిలేస్తాయి మనకి, చిన్న చిన్నవి పెద్ద పెద్దవి కూడా.
ఇదిగో బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ ఎంట్రన్స్లో చూసారు కదా బోర్డు, 5 రోడ్లు జంక్షన్ అనమాట మనకి ఎదర. అంటే మనం వచ్చేది ఒక రోడ్డు, రైట్ సైడ్కి వెళ్తే మదురై సిటీ, పెద్ద సర్కిల్ ఉంది కదా మధ్యలో, రైట్ సైడ్ తిరిగితే మదురై సిటీ. మనం ఒకటి వచ్చాం, లెఫ్ట్కి ఒకటే, ఎదురుగా 2 రోడ్లు ఉంటాయి. 2 రోడ్లలో ఆ రోడ్డు స్ట్రైట్ వెళ్ళిపోతే రామేశ్వరం, మన ఎయిర్పోర్ట్ రోడ్డు అనాలన్నమాట. ఎయిర్పోర్ట్ రోడ్డు అంటే ఇది ఎయిర్పోర్ట్ రోడ్డు. ఎయిర్పోర్ట్ రోడ్లోకి వచ్చారు మనం, ఎందుకంటే ఆ రోడ్లోకి అలా తిరిగామంటే రామేశ్వరం వెళ్ళే రోడ్డు అనమాట అది. ఇది ఎయిర్పోర్ట్ రోడ్లోకి వచ్చేసి అలా స్ట్రైట్ వచ్చేస్తే ఒక 6-7 కిలోమీటర్లు 8 కిలోమీటర్ల వరకు వచ్చేస్తే ఇక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉంటాయండి. హాస్పిటల్స్ ఇదేమో హోటల్లో ఒక వెల్లమ్మాలే అని పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉంటాయి ఇక్కడ. ఇది మీరు చూస్తున్నారు కదా, చింతామణి టోల్గేట్ అని ఉంటుంది, దాని ముందు జంక్షన్ అనమాట సిగ్నల్. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే మదురై మీనాక్షమ్మ గుడి ఒక 2 కిలోమీటర్లు అనమాట అంతే. అక్కడి నుంచి ఆటో ఎక్కువ ఒక 20 రూపాయలు ఎత్తే గుడి దగ్గరలోకి వెళ్ళిపోద్ది. ఒక అర కిలోమీటర్ నడితే గుడికి వెళ్ళిపోతాం. ఆ గుడికి వెళ్ళిపోయాం ఒకసారి. ఇది స్ట్రైట్ వచ్చేసాం, మదురై సిటీ దాటేసాం. ఇంకా లాస్ట్ రైట్ సైడ్కి వెళ్తే దిండిగల్ వెళ్ళిపోద్ది. మనం లెఫ్ట్ తిరిగాం, లెఫ్ట్ తిరిగితే ఇది కన్యాకుమారి రోడ్డు అనమాట. కన్యాకుమారి తెలుసు కదా, ఇంకా ఇండియాకి లాస్ట్ కన్యాకుమారి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అంటారు కదా. కన్యాకుమారి ఇక్కడి నుంచి 220 కిలోమీటర్లు ఉందన్నమాట అంతే. మనం కన్యాకుమారి రోడ్లో తిరిగి ఒక ఈ టోల్ గేట్, మళ్ళీ అక్కడ టోల్ గేట్, ఇదో టోల్ గేట్, ఇంచుమించు 5-6 టోల్ గేట్లు ఉంటాయి మదురైలోనే. లెఫ్ట్కి బోర్డు ఉంది కదా, rajapalayam అని ఉంటుంది బోర్డు, silvilputtur rajapalayam. ఇంకా మనం ఇలా సర్వీస్ రోడ్లో దిగిపోవాలి, కిందకి దిగిపోయి స్ట్రైట్కి వెళ్ళిపోయి రైట్ సైడ్ తిరిగితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం 4 లైన్స్లో వచ్చాం. విజిల్ వేసుకుంటేనే ఇక్కడ నుంచి మనకి సినిమా కనబడుతుంది అన్నమాట మాకు. అంటే సింగిల్ రోడ్లు, డబల్ రోడ్లు, సింగిల్ రోడ్లు, ట్రాఫిక్, ఊర్లు. ఇదిగో శ్రీ పాపనాశనం, rajapalayam, టెంకాసి 3 పెద్ద పెద్ద ఊర్లే. పాపనాశనం టూరిస్ట్ ప్లేసు, టెంకాసి, కాశీ అంటే ఒకటే, 10 కాశీ, 10 కాశీ, అది పెద్ద పేరే ఆ ఊరు కూడా. సింగిల్ రోడ్డు అన్నమాట మొత్తం. ఇక్కడ ఆపానండి, వంట చేసుకోవాలి మరి. 1:30 ఎంత అయింది, ఇంకెందుకు బయటని ఇంక వండేసుకుందాంలే, మనం వెళ్ళేది రేపు ఉదయానికే కదా అని. పచ్చిమిర్చి ఇందాక కొనలేదు, ఇందాక కాయగూర కొన్నాను. పచ్చిమిర్చి లేకుండా ఏముంటాం, ఇక్కడ దొరికింది వంకాయ టమాటా అనమాట వండేసాం. ఖాళీగా ఉన్నప్పుడు వంటలు చూపిస్తానండి, మీరు ఇప్పుడు కంగారు కంగారుగా వండేసాం అనమాట.
ఇది రోడ్లు వేస్తున్నారనమాట. రోడ్లు పూర్తి అయితే బాగానే ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రం రోడ్లు పూర్తి వరకు మాకు నరకం కనబడుద్ది. ఎందుకంటే మాట్లాడితే బ్రేక్ వేసుకోవడం, స్లో అవ్వడం, కటింగ్ ఇవ్వడం, ఎటు తిరగడం, ఆయిల్ అయిపోద్ది, టైం వేస్ట్, బోల్ టైం పట్టేద్ది, అలసిపోతాం. ఇందాకటి వరకు విజిల్ వేసుకుంటా వచ్చేసాం. ఇక్కడ నుంచి 250 కిలోమీటర్లు ఉంటుంది. కానీ ఇప్పుడు నేను వెళ్ళేసరికి తెల్లారిపోద్ది అనమాట. ఎప్పుడు వెళ్తామో తెలియదు, అంత టైం పట్టేద్ది. 250 కిలోమీటర్లు అంటే హైవేలో అయితే 6 గంటలు పడుద్ది. ఇక్కడి నుంచి మేము వెళ్తే ఇప్పుడు 12 గంటలు పైన పడుద్ది మనకి, డబల్ కన్నా ఎక్కువ టైం పడుద్ది అనమాట. ఎందుకంటే రోడ్లు అన్నీ ఇరుకు రోడ్లు, ట్రాఫిక్. ఒక 80 కిలోమీటర్లు ఇలాగే రోడ్లు వేస్తున్నారు రాజపాలెం వరకు. రాజపాలెం అంటే పెద్ద ఊరు అనమాట. మనసారా సినిమాలోనే రాజపాలెం అంటాడు కదా, కేరళలో సినిమా తీసి రాజపాలెం అంటాడు. కానీ రాజపాలెం ఊరు ఇది, కేరళలో ఉన్న ఊరు అన్నట్టు చెప్తాడు మన రవిబాబు గారు ఆ సినిమాలో. ఇది silvilputtur అండి. silvilputtur అంటే పెద్ద గుడి ఉంటుందన్నమాట. వసపత్ర సాయి అని కృష్ణుడి గుడి, గోదాదేవి ఆండాలమ్మ అని గుడి, మంచి ఫేమస్ గుడి అనమాట. టూరిస్ట్ ప్లేస్, చాలామంది వస్తారు ఈ గుడి. ఇరుగుంట చూసారు కదా, మీకు ఎదురుగుంట పెద్ద గోపురం ఉంది, అదే అనమాట గుడి. విష్ణుమూర్తి గుడి. ఆండాలు గోదాదేవి అంటారు. ఆవిడ శ్రీరంగనాథుని పెళ్లి చేసుకుందనమాట. శ్రీరంగం గుడిలో ఎంత చూసాం కదా శ్రీరంగం, అక్కడ ఈ ఊరు నుంచి ఆ ఊరికి వచ్చి శ్రీరంగం విష్ణుమూర్తిని పెళ్లి చేసుకుందన్నమాట అమ్మవారు. ఇక్కడ పుట్టిందనమాట. రోడ్డు మధ్యలో చూసారు కదా రథం, రోడ్డు మధ్యలో ఇదే రథం, రోడ్డు మధ్యలో ఉంటుంది పెద్ద రథం. గుడి అంత గుడి అడవిడిగా ఉంటుంది. ఇక్కడ ఫేమస్ ఏంటంటే పాలకోవా. తిరుపతికి లడ్డు ఎలాగా ఒక జియో ట్యాగింగ్ ఉందో, గుర్తింపు ఉందో, ఇక్కడ పాలకోవా కూడా అదే గుర్తింపు అనమాట. అంటే అంత రుచిగా ఉంటుంది మరి. silvilputtur దాటి జస్ట్ ఒక 10 కిలోమీటర్లు వస్తే రాజపాలెం. ఇది ఇంకా పెద్ద ఊరు అనమాట. అది మీడియం చిన్న ఊరు, ఇది ఇంకా బాగా పెద్ద ఊరు. ఇది ఇంకా బార్డర్ దగ్గరికి వచ్చేస్తున్నాం మనం. బార్డర్ దగ్గరలో ఇదే పెద్ద ఊరు అనమాట. చూసారా, చార్మినార్ దగ్గర ఉన్నట్టు ఒక పురాతనమైన బిల్డింగ్లు అనమాట. షాపింగ్ మాల్స్, షాపింగ్ కాంప్లెక్స్ పాతది, చూడటానికి బాగుంది. ట్రాఫిక్ అనమాట. ట్రాఫిక్ టైం ఇప్పుడు మరి తప్పదు, మనం ప్రయాణం వెళ్ళాలంటే ప్రయాణం సరిపోదు మరి. ట్రాఫిక్ అయినా రోడ్లు బాగోపోయినా ఎంతలా ఉన్నా ఇంకెళ్ళాలి. లలిత జ్యువెలరీ మన ఆంధ్ర తెలంగాణలో చాలా ఉన్నాయి కదా, లలిత జ్యువెలరీ ఇక్కడ కూడా ఉంది బ్రాంచ్. మన బాస్ గారు ఇంకో ఫోటోలు ఉన్నాయి.
అలా rajapalayam 7 అయింది. silvilputtur rajapalayam చూసారు కదా. అలాగా టెంకాసి, సంగొట్టె బార్డరు, తర్వాత పులియారే అని తమిళనాడు బార్డరు, అది దాటి ఘాటి సెక్షను. ముందు వీడియోలో చూసారు కదా ఘాటి, అందుకే ఇంకా ఇప్పుడు నైట్ అయిపోయింది తీయలేదు. ఇవన్నీ దాటుకుని అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసరికి తెల్లవారుజామున 5 అయిందనమాట. అంటే ఒక అన్లోడింగ్ పాయింట్ ఒక 30 కిలోమీటర్లు ఉందని ఆపేసాను. 4 అయింది, నిద్ర వచ్చేస్తుంది, 4 అయిపోయింది. మరి పడుకుని ఉదయం 2-3 గంటలు పడుకుని 7ంటికి లేచి బయలుదేరి 9ంటికల్లా వచ్చేసాను పాయింట్కి. మరి చూడాలి, ఆదివారం కదా, అవుద్దో లేదో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి ఉంటాను. ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. ప్లీజ్ మరి కొత్తగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి, కొంచెం చేసుకుని సపోర్ట్ చేయండి, లైక్ కూడా చేయండి నచ్చితేనే. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.